రాష్ట్రంలోనే క్రీడల్లో నంద్యాల జిల్లాకు ప్రత్యేక స్థానం ఉందని నంద్యాల శ్రీరామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని శ్రీరామకృష్ణ పీజీ కళాశాల ఆవరణలో ఉమ్మడి కర్నూలు జిల్లా స్థాయి అండర్ 17 మరియు అండర్ 14 బాలబాలికల బేస్బాల్ మరియు బాక్సింగ్ సెలక్షన్స్ పోటీలు మంగళవారం ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీరామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడలను ప్రారంభించారు. ఉమ్మడి కర్నూలు జిల్లా పరిధిలోని 600 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలోనే నంద్యాల జిల్లా క్రీడల్లో ప్రత్యేక స్థానం దక్కించుకున్నట్లు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో శ్రీనాథ్, నాగరాజు, విద్యా సంస్థల డైరెక్టర్ హేమంత్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
మనము స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జిల్లా స్థాయి సెలక్షన్స్ లో మరి చరమాంకంలో ఉన్నాం, I mean final stage లో ఉన్నాం. మరి ఈ రోజుతో మేజర్ గేమ్స్ అనే సెలక్షన్స్ అన్ని కూడా ఉమ్మడి జిల్లా స్థాయిలో అయిపోవడం జరుగుతుంది. మరి తర్వాత చిన్న చిన్న మైనర్ గేమ్స్ సెలక్షన్స్ ఉంటాయి. అవి ఎక్కడ జరుపుతామనేది కూడా నేను మరి ఉమ్మడి జిల్లా అర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్ సెక్రటరీ గిడ్డయ్య గారితో సంప్రదించి మళ్ళీ మీకు డేట్స్ పెట్టడం జరుగుతూ ఉంది. లోపల ఆ కాలేజీ లోపల బాక్సింగ్ కూడా మనకు పర్మిషన్ ఇచ్చినటువంటి రామకృష్ణారెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ప్రభుత్వం తరపున కూడా అందరి వ్యాయామ ఉపాధ్యాయుల సహకారంతో, వారి యొక్క ప్రోత్సాహంతో ఈ క్రీడలు ఇప్పుడు బాగా జరుగుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. నంద్యాలపట్నం క్రీడలకు బాగా ప్రసిద్ధి అని చెప్పేసి చెప్పుకోక తప్పదు. ఇప్పుడు మంచి మంచి క్రీడాకారులందరూ కూడా నంద్యాలపట్నం నుంచి తయారవుతున్నారు. ఇంటర్నేషనల్ కూడా రకరకాల గేముల్లో వెళ్ళటం జరిగింది. ఒకటి చెస్ పరంగా కానివ్వండి, జంప్ రోప్ కానివ్వండి, అలాగే బిఫోర్ లాస్ట్ ఇయర్ కాలేజీ నుంచి కూడా షటిల్ బ్యాడ్మింటన్లో ఒక అమ్మాయి ఇండియా తరఫున రిప్రజెంట్ చేయడం జరిగింది. క్రీడలను ఎంకరేజ్ చేయడం కోసం, రాబోయేటువంటి ఒలింపియాడ్ గేమ్స్లో ఇండియా తరఫున మంచి పర్ఫార్మెన్స్ చూపించడం కోసం క్రీడా భారతి అన్నటువంటిది ఒక ఆర్గనైజేషన్, ఆల్ ఇండియా లెవెల్లో ఒక ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.